namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. సాటి మనిషికి సాయపడాలనే ఆలోచన నేడు ఒక పెద్ద సంకల్పానికి నాంది పలికింది. ఒకనాడు ఇద్దరు వ్యక్తులకు వచ్చిన ఆలోచనే ఈనాడు 12 లక్షల నిధులు సమకూర్చుకునే స్థాయికి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే, మర్రిపూడి మండలంలోని భవన కార్మికుల సంఘంలోని నాయకులు ఒక వినూత్న పథకానికి శ్రీకారం చుట్టారు. కాయాకష్టం చేసుకుంటూ అహర్నిశలు శ్రమకోర్చే బేల్దారులు తమ సంపాదనతో ఇల్లు సంసారం నెట్టుకొస్తున్నా ఏదైనా పెద్ద అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా వడ్డీలకు అప్పులు చేస్తూ బతుకు భారాన్ని మోస్తుంటారు. అయితే వారి అవసరాలను గమనించిన కొందరు బేల్దారులు తలా కొంత నగదును కూడబెట్టి దాదాపు 12 లక్షల రూపాయలతో ఒక నిధిని ఏర్పాటు చేసుకున్నారు. ఒక సంఘంలా ఏర్పడ్డారు. ఈ సంఘంలో ఎవరికి ఏ అవసరం వచ్చినా ఆ నిధి నుండి తీసుకొని తిరిగి సంవత్సరంలో నిధికి జమ చేస్తూ ఎందరో అవసరాలను తీరుస్తూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 2వ తేదీన పండగలా చేసుకుంటూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ సంఘం అధ్యక్షులు గురిజాల రాజు, యూనియన్ నాయకులు, ముఖ్య సలహాదారులు, కార్యవర్గ సభ్యులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో రాజు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సభకు కార్యవర్గ సభ్యులు గురిజాల జాన్సన్ అధ్యక్షత వహించారు.
ఆలోచన మంచిదైనట్లు చూస్తున్నాం నాయన. ఎందుకంటే నీ వాక్యం నాయన అనేకులకు నాయన మరి పంచిపెట్టబడినట్టు చూస్తున్నాం నాయన. ఈ యొక్క పరిచర్య చేసిన విధానాన్ని బట్టి మీ నాలుగు వేల వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం నాయన. అలాగే నాయన మరి వారికి ఈ ఆలోచన కలుగ చేసిన విధానాన్ని బట్టి కూడా వందనాలు నాయన. అలాగే నాయన వచ్చిన ప్రతి ఒక్కరిని చూసి దీవించండి, ఆశీర్వదించండి ఆయన. విన్న వాక్యాన్ని ఆయన విని విడిచిపెట్టి వెళ్ళే వారుగా ఉండకుండా వారి హృదయాలను భద్రపరుచుకున్నట్లు సహాయం చేయండి ఆయన. అలాగే ఆ వాక్యం నూరంతలు ఫలించినట్టు సహాయం చేయండి. వచ్చిన ప్రతి ఒక్కరి మీద, వారి కుటుంబాల మీద మీ యొక్క మెండైన ఆశీర్వాదాలు కుమ్మరించండి. యేసు క్రీస్తు పేరిట బతిమాలుకుంటున్నాం తండ్రి.
వాళ్ళది అయిపోయిందమ్మా. వాళ్ళది అయిపోయిందా?
సర్వోన్నతుడా, విజయ వీరుడా, లేఖన శిల్పకారుడా, లేఖన శిల్పకారుడా. పునరుత్థానుడా, మా పితరుల దేవా, పునరుత్థానుడా, మా పితరుల దేవా, జయమునిచ్చు క్షేమములు దాత నీ ఘనత చేసెదా. ఇంతకంటే భాగ్యమేంటయా? నాకు నీకంటే ఘనులెవరయ్యా? ఓ, ఇంతకంటే భాగ్యమేంటయా? నాకు నీకంటే ఘనులెవరయ్యా?
ఐక్యత ఉండదు. పక్క పక్కనే గోడలు కలుసుకొని ఉంటాయి కానీ మనుషుల మనసులు కలుసుకొని ఉండవు. ప్రియమైన వాళ్ళారా, ఒక మంచి ఇరుగు పొరుగు సమాజంగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. God building and wanting a good and a blessed society. మర్రిపూడిలో ఉన్న ప్రతి కుటుంబము దేవుని కొరకు ఇశ్రాయేలు ప్రజల్లాగా ఉండండి. ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకోండి. మామూలుగా ఐక్యత అది రాదు, ఆత్మ ద్వారానే ఐక్యత వస్తుంది. ఐక్యతతోనే మనం ఎదగాలి, ఐక్యతలోనే మనం బలపడాలి. ప్రియమైన వాళ్ళారా, బైబిల్ చెప్పు.
యెషయా గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. 2వ వచనం, మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి, ఇక్కడ ఆగుదాం, ఇక్కడ ఆగుదాం. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించండి. అబ్రహాము మూల పురుషుడే కాదు, నాలుగు జనాంగములకు మూల పురుషుడు. యూదా జనాంగము, ఇశ్రాయేలు ప్రజలు. బాగా గమనించండి. ఇష్మాయేలు సంతతి అరబ్బులు, కెతోరా సంతతి ఏశావు సంతానమైన ఎదోమీయులకు, ఎదోమీయులకు మూల పురుషుడు ఏశావు. నాలుగు జనాంగములకు అబ్రహాము మూల పురుషుడు. అబ్రహాము కూడా కుటుంబం కలిగిన వాడే. అబ్రహాముకు వివాహమైంది, భార్య ఉంది, శారా. ఏనాడైనా ఆమె జీవితంలో ఎదురు మాట్లాడినట్టుగా దైవ గ్రంథములు ఎక్కడైనా ఉందా? ఎప్పుడన్నా చదివామా? లేదే. మూడు మానికల పిండి తెచ్చాడు, పిసికి రొట్టెలు కాల్చమన్నాడు. ఇప్పుడు కాలుస్తారా మీరు ఎవరైనా? ఏ బాబాగా చెప్పవే. మూడు మానికల పిండి అంటే 6 కేజీలు కాలుస్తారా? ఒకవేళ పిలిచి మౌనంగా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, నువ్వు మర్యాదగా పొదిలిపో. పాస్టర్ముడి సెంటర్లో రెస్టారెంట్లు ఉన్నాయి, ఆర్టీసీ డిపో పక్కన కొత్తది ఒకటి పెట్టారు హోటల్. కాకపోతే అక్కడ పార్సల్ తెచ్చుకో, 10 రూపాయలు ఎక్కువయ్యా. ఏ మనిషి అయ్యా, 6 వారికి 6 కేజీలు కలిపి రొట్టెలు చేసి వడ్డించాలా? వింటారా? భార్య కాబట్టి భర్త మీద ఒక అధికారం, అజమాయిషి ఉంది, నిజమే. మరి.